శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. తమిళనాడులో లక్ష్మీదేవి తపస్సు చేసిన ఒక దివ్యమైన ప్రదేశం ఉంది. దాన్నే కమలాలయం అని పిలుస్తారు. ఆ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు సోమాస్కందమూర్తిని ప్రతిష్ఠించారు అని స్థల పురాణంలో ఉంది. సోమాస్కందమూర్తి అంటే పార్వతీ పరమేశ్వర్లు, కుమారస్వామి ముగ్గురు కలిసి ఉన్న మూర్తి, మహిమాన్విత మూర్తి. శివకేశవులు ఇద్దరి శక్తి అక్కడ చేరింది. ఇంకా క్షేత్రానికి తిరుగుంటుందా? భూమిపైన ప్రజల కోసం శివకేశవులు ఇద్దరు పెట్టారు. అయితే ఇంద్రుడు ఏం చేస్తాడు, ఇంత మహిమాన్వితమైన లింగం అని చెప్పి ఆయన తీసుకుపోయాడు. మరి పాపం భూలోకవాసులకి లేకుండా పోయింది కదా. అప్పుడు ఒక లీల జరిగిందనమాట. అదేమిటంటే, ఒకసారి పరమేశ్వరుడు కైలాసంలో బిల్వ వృక్షం కింద పార్వతీదేవి ఒళ్ళో పడుకుని ఉంటే ఒక కోతి ఆ చెట్టు ఆకులు తుంపి కిందకి వేయడం మొదలుపెట్టింది. ఆయన పాదాల మీద పడ్డాయి. పరమేశ్వరుడు చూసి పొంగిపోయి చక్రవర్తివై సామ్రాజ్యాన్ని ఏలు అని ఆ కోతిని ఆశీర్వదించాడు. అంటే ఆ కోతి సంస్కారం చూడండి. అదంది, స్వామి నేను కైలాసంలో ఉండి రోజు మీ దర్శనం చేసుకుంటున్నాను, నీ దర్శనం లేని చక్రవర్తిత్వం ఎందుకయ్యా నాకు అని అడిగింది. నీ ఆటకి నన్ను ఎరవేస్తావా అని ఏడ్చింది పాపం. అప్పుడు ఆయన అన్నారు, నీ వల్ల జరగాల్సిన పని ఉంది, కిందకి వెళ్ళు అని. అప్పుడు కిందకు వచ్చి ద్రవిడ దేశంలో ముచుకుందుడు అనే రాజు అయి పుట్టిందనమాట. ఒకసారి ఇంద్రుడికి యుద్ధంలో సహాయపడితే ఇంద్రుడు పైన స్వర్గానికి తీసుకెళ్లి నీకేం కావాలో అడుగు అని అడిగాడు. అప్పుడు ఆ రాజు కల్పవృక్షము, కామధేనువు ఇవేం అడగకుండా ఈ కింద శివలింగాన్ని ఇంద్రుడు పట్టుకుపోయాడు కదా, అది కావాలి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు అయ్యో ఈ లింగం ఇచ్చేయడం ఎందుకు అని చెప్పి విశ్వకర్మని రప్పించి దానికి ఒక నకలు తయారు చేయించి అచ్చం అలాగే ఉన్నది రాజుకి ఇచ్చాడు. అది తెచ్చి ప్రతిష్ఠిస్తే ఆ కళ రాలే. అప్పుడు ఏడ్చాడు రాజు, అదేమిటి నేను స్వర్గంలో చూసినప్పుడు ఎంతో కళగా ఉంది అంటే పరమేశ్వరుడు కనిపించి ఇంద్రుడు నిన్ను మోసం చేశాడు, మళ్ళీ వెళ్ళి తెచ్చుకో అన్నాడు. మళ్ళీ అమరావతికి వెళ్తే మళ్ళీ ఇంద్రుడు అదే పని చేశాడు. ఇలా ఐదు సార్లు మోసం చేసేసరికి ఆరవసారి రాజుకు ఆగ్రహం వస్తే అప్పుడు ఇంద్రుడు అసలు తెచ్చిస్తే అసలు ఎక్కడ ఇచ్చారు. అదే కమలాలయం అనే క్షేత్రం తిరువారూరు అని పిలుస్తారు, తమిళనాడులో ఉంది. జననాథ్ కమలాలయ అంటారంటే ఎవరైనా బిడ్డ అదృష్టం కొద్దీ ఊర్లో పుడితే మోక్షమే అని పరమేశ్వరుడు చెప్పేట. సంగీతత్రయం ఉన్నారు త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితరు, శ్యామశాస్త్రి స్వామి, ముగ్గురు ఆ ఊళ్ళోనే పుట్టారు మహానుభావులు. సరే, ఇంతకీ ఆ మరకతలింగం ఎక్కడుందండి అంటే ఒక పెట్టెలో పెట్టుంటుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఏడున్నర లోపు ఒక పది నిమిషాలు మాత్రం బయటికి తీసి అందరికీ చూపిస్తారు. అభిషేకం చేసి మళ్ళీ ఆ పెట్టెలో పెట్టేస్తారు. మనం దర్శించుకోవచ్చు కూడా. మన ఛానల్ కుటుంబ సభ్యురాలు హేమా రాజేష్ అని ఒక సోదరి దర్శించుకుని వచ్చి వివరాలన్నీ చెప్పాక అప్పుడు నాకు తెలిసింది. ఆ ఆలయం లింకు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. తమిళనాడు వెళ్తే కనుక ఎప్పుడైనా వెళ్ళిరండి. శ్రీమాత్రే నమః.